ప్రపంచ ఆదివాసుల దినోత్సవము ఈరోజు గాంధీ భవన్లో ఈ ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ మరి కార్యక్రమాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతూ వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ గాంధీ భవన్లో ఈ ప్రపంచ ఆదివాసుల దినోత్సవాన్ని
ఏకలవ్య ఎరుకల
ఏకలవ్య ఎరకల కులము మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మనందరూ కూడా తెలుసు.
కాంగ్రెస్ నాయకులు
ఏకలవ్యుడు అంటే వారి త్యాగం, ఏకలవ్యుడి యొక్క చరిత్ర ప్రతి మానవుడికి మనకు ఒక మంచి మెసేజ్. వారి త్యాగం, ఏకలవ్యుడి యొక్క కులానికి ఆ మహానుభావుడి యొక్క కులమే ఈ ఎరకల జాతి.
ఎరుకల జాతి
వారే ఈరోజు హైదరాబాదులో వారి ఏకలవ్యుని యొక్క జ్ఞాపకార్థంగా వారిని స్మరిస్తూ ప్రపంచ ఆదివాసుల దినోత్సవాన్ని ఎరకుల కులస్తులు వారి నాయకత్వము, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎరకుల కుల నాయకులు ఇక్కడ మరి ఒక ఉత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఎరకుల కులస్థ నాయకులు ఇక్కడ జరుపుకోవడం ఆనవాయితీ ఉంటున్నారు. ఇది ఒక చరిత్ర, చాలా పెద్ద చరిత్ర మనకి ఇదంతా. ఇది మహాభారతంలో ఒక ఈనాటి చరిత్ర కాదు. ఈ యొక్క చరిత్ర ఆనాటి మహాభారతంలో ఏకలవ్యుడి యొక్క పాత్ర పునాది, వారి యొక్క త్యాగం యొక్క పునాది, ఏకలవ్యుడి యొక్క త్యాగం యొక్క పునాది.
బొటనవేలు తీసినా మళ్ళా
వారు బొటనవేలు ఇచ్చి
ఆ వేలు లేకపోయినా మరి ఇంకో చేత్తో విలువిద్య.
వేలు లేకపోయినా అదొక చరిత్ర. అది అక్కడ మనము ఏకలవ్యుడి గురించి చెప్పుకుంటూ పోతుంటే చరిత్ర సరిపోదు. కానీ వారి జ్ఞాపకార్థంగా ఆ కులస్తులు గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎరకుల కులానికి ఆ జాతి, మా జాతి ఇది అని గర్వంగా మా నాయకుడు మహానుభావుడు ఏకలవ్యుడు యొక్క చరిత్ర ఇది అని వారు చెప్పుకునే విధంగా వారి జ్ఞాపకార్థంగా ఆ కులస్తులు ఈరోజు గాంధీ భవన్లో కార్యక్రమం జరుపుకుంటాం. నాకు చాలా చాలా ప్రతి సంవత్సరం ఘనంగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఇలాంటి కార్యక్రమం చేస్తున్న సందర్భంలో వారందరినీ కూడా అభినందిస్తున్నాను. వారందరినీ అభినందిస్తున్నాను.
జై ఆదివాసీ.